హాయ్, ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి కొన్ని కారణాల వల్ల నేను పూజలు ఆపేశానండి. మళ్ళీ పూజలు చేద్దామని చూసేసరికి నా పూజ సామాగ్రి మొత్తం ఇలా నల్లగా అయిపోయింది. చాలా తక్కువ ఖర్చుతో చాలా త్వరగా ఎలా నీట్గా మెరిసేలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. అంతేకాదండి, రాగి ఇత్తడి సామాన్లు తోమిన రెండు రోజులకే వాటి మీద మచ్చలు పడిపోయి నల్లగా అయిపోతాయి కదా. అలా కాకుండా ఎప్పుడూ మెరిసేలా ఎలా ఉండాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా నేను ఈ సామాన్లన్నీ పట్టేటట్టు ఒక స్టీల్ గిన్నెను తీసుకున్నాను. మీరు ఈ ప్రాసెస్ అంతా చిన్న బకెట్లో అయినా లేదా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో అయినా చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ నిమ్మప్పు వేస్తున్నానండి. ఈ నిమ్ముప్పు కాస్త చూడ్డానికి పంచదారలాగా పెద్దగా పలుకులుగా ఉంటాయి. ఈ నిమ్మ ఉప్పుని పులిహోరలో అవి వాడతారు కదా. రెండే రెండు ఐటమ్స్ యూజ్ చేసి నేను చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునేలాగా మీకు చూపిస్తాను. ఈ నిమ్ముప్పు కిరాణా షాపుల్లోనూ సూపర్ మార్కెట్లోనూ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ కాస్ట్ అండి. ఈ నిమ్ముప్పులోకి ఒక టేబుల్ స్పూన్ డిష్ వాష్ లిక్విడ్ని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర డిష్ వాష్ లిక్విడ్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ సర్ఫ్ అయినా యాడ్ చేసుకోండి. ఇది కేవలం జిడ్డు పోవడం కోసం వాడుతున్నాను. దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ ఎంత యాడ్ చేయాలి అంటే మీరు సామాన్లు మునిగేటట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నిమ్ముప్పు కాస్త కరిగే వరకు అటు ఇటు కలుపుకుని కాసేపు అలా ఉంచుకుందాం. ఓ టూ త్రీ మినిట్స్ అలా కలిపితే ఈ నిమ్ముప్పు చాలా త్వరగానే ఈ నీటిలో కరిగిపోతుంది. ఈ వాటర్కి బదులుగా మీరు హాట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కేవలం నార్మల్ వాటర్తోనే చాలా వైట్గా వచ్చేస్తాయి. ఈ పంచపాత్ర చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. దీన్ని ఇప్పుడు నేను వాటర్లో వేసాను. తర్వాత మనం పూజ చేసుకునే కుందులు అవన్నీ కూడా నేను వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. అలా కాకుండా ఈ వాటర్ని కొద్ది కొద్దిగా తీసుకునైనా మీరు వాష్ చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుందని నేను అన్ని వాటర్లో యాడ్ చేసేసుకున్నాను. ఇలా ప్లేట్లకు ఉన్న జిడ్డు కూడా చాలా త్వరగానే పోతుంది, విమ్ లిక్విడ్ వేసాం కాబట్టి. చూడండి, పంచపాత్ర నేను అసలు తోమే లేదు, కాస్త వాటర్లో వేసాను అంతే, కలర్ మారిపోతుంది కదా. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఇవన్నీ వాటర్లో అలా ఉంచేస్తే మొత్తం టోటల్గా మనకి మట్టంతా పోయి చాలా షైనింగ్గా కలర్ వచ్చేస్తాయండి. ఈ రాగి పాత్ర చూడండి, నేను అసలు తోమే లేదు, జస్ట్ వాటర్లో వేస్తేనే అంత షైనింగ్ వచ్చేసింది. రాగిదే కాదండి, ఇత్తడి కూడా అలాగే షైనింగ్ వచ్చి బాగా మెరిసాయి కదా. కాస్త మనకి ఇంకా అక్కడక్కడ కొద్దిగా బ్లాక్గా ఉంది కాబట్టి సామాన్లు తోముకునే స్క్రబ్బర్తో నార్మల్గా జస్ట్ అలా తోమితే చాలండి, ఆ మరకలు కూడా లేకుండా చాలా షైనింగ్ వచ్చేస్తాయి మనకి ఇప్పుడు.
అలా మొత్తం సామాన్లన్నింటినీ ఇలా స్క్రబ్బర్తో తోమేసుకుని వాటర్లో నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఎక్కువ రోజులు షైనింగ్ ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తాను. ఈ వాటర్లో నీట్గా కడిగేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా గిన్నెలో పెట్టుకుని ఒక్కొక్కటి ఇలా వాటర్లోంచి తీసుకుని వీటన్నిటినీ చాలా స్మూత్గా లేదా మెత్తగా ఉన్న కాటన్ క్లాత్తో అయినా సరే ఇలా వెంటనే తుడిచేయండి. దాని మీద వాటర్ డ్రాప్స్ లేకుండా వెంటనే తుడిచేస్తే మనకి చాలా రోజులు షైనింగ్ ఉంటాయండి. అలాగే చిన్నగా నల్లగా మచ్చలు కూడా పడకుండా ఉంటాయి. చూడండి, ఈ పంచపాత్రను మొత్తం చెమ్మ లేకుండా వెంటనే తుడిచేసుకుంటే షైనింగ్గా చాలా రోజులు అలాగే ఉండిపోతుంది. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే మనం వేరొక పాత్రలోంచి ఇలా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని అలా పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చండి. చాలా షైనింగ్గా కూడా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. చాలా తక్కువ ఖర్చుతో ఈ సామాన్లన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో వాళ్ళకు కూడా చూపించండి. మనం సామాన్లు క్లీన్ చేసుకోకముందు ఎంత డార్క్ కలర్లో ఉన్నా సరే ఇలా వాటర్లో వేసి క్లీన్ చేయడం వల్ల చాలా షైనింగ్ వస్తాయండి. చూసారుగా, నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching.